అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు తులారాశికి సంబంధించినటువంటివి ఈ మే మాసంలో, మే నెలలో వచ్చేటువంటి ఫలితాలు తెలుసుకుందాం. తులారాశి అంటే దాని కన్యారాశిలో చిత్తలో ఒకటి రెండు పాదాలు అయిపోయినాయి కాబట్టి ఇందులో మూడు నాలుగు పాదాలు వస్తాయి. స్వాతి నక్షత్రంలో నాలుగు పాదాలు వస్తాయి. విశాఖలో వచ్చేసేసి మూడు పాదాలు వస్తాయి, ఒకటి రెండు మూడు పాదాలు. ఇవన్నీ కలిసిన వాళ్ళని తులారాశిగా మనం స్వీకరిస్తాము. వీళ్ళకి సహజంగానే మన సంవత్సర ఫలితాల్లో కానీ కొద్దిగా వ్యయం ఎక్కువగా ఉండి అవమానం ఎక్కువగానే ఉన్నప్పటికీ కూడా మే నెలకి తీసుకునేసరికి ఏంటంటే మే ఒకటి నుంచి కూడా కుజుని సప్తమ రాశి సంచారం, అంటే సప్తమ స్థానంలో అంటే పార్ట్నర్షిప్ కానీ లైఫ్ పార్ట్నర్ కానీ బిజినెస్ పార్ట్నర్ కానీ సంచారంలో కుజుడు సంచారం అనేది ఇందులో ఉంటుంది. పూర్వార్ధంలో అష్టమంలో నాలుగు గ్రహాలు స్థితి వల్ల ఏంటంటే కొద్దిగా అనారోగ్యం కానీ ఆలోచన సక్రమంగా సాగకపోవటం, ఈ వస్తువుల్లో కానీ అంటే మనం కొన్నటువంటి ఇవి కోల్పోవటం అనేవి, అలాగే కొన్ని పనులు ప్రారంభించినప్పుడు అది కరెక్ట్గా కాకపోవటం, ప్రతిదానికి వాయిదా పడటం, అడ్డంకులు రావటం, ఇటువంటివన్నీ కూడా ఈ మాసంలో కొంచెం సూచన మాత్రంగా చెప్పడం జరిగింది. కనుక ఏంటంటే దీనికి విఘ్నేశ్వర స్వామి అర్చన చాలా రెమెడీగా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. అలాగే ఏంటంటే ఈ మనం చేసినట్టు అప్పులకు కానీ కొంచెం ప్రెషర్ పెరిగి అప్పు తీర్చటానికి కొంచెం ఒత్తిడి పెరిగేటువంటి అవకాశం ఉన్నది. అట్లాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాలందు ఏదైతే గనక మనం ఎఫర్ట్ పెట్టాల్సి వస్తుందో, అంటే కర్తవ్య నిర్వహణలో ఏంటంటే కొంచెం కష్టసాధ్యంగా చేయాల్సినటువంటి విషయమే ఉన్నప్పటికీ కూడా చివరికి అంతిమ విజయం మీదే అవుతుంది. నెల ప్రారంభంలో అంటే మే నెలలో ఈ స్టార్టింగ్లో ఉండేటువంటి ఏవైతే ఆ మన అనారోగ్య సమస్యలు వస్తాయో అవి కూడా కొంచెం మాసాంతానికి వచ్చేసప్పటికి ఏమవుతుందంటే కొంచెం అవన్నీ కూడా నెరవేరిపోయి వాటి నుంచి బయటికి వచ్చేటువంటి స్థితి కూడా పెరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ ఆర్థిక పరిస్థితుల్లో వీళ్ళు స్థిరంగానే ఉంటప్పటికీ కూడా కొంచెం ఎక్స్పెండిచరే పెరిగి, అంటే మనకి తీర్చాల్సిన అప్పులే తీరతాయి తప్పితే మనం బయట అప్పు చేయాల్సిన అవసరం అయితే రాదు. ఆర్థికంగా స్టేబుల్గా స్థిరంగానే ఉంటుంది.
మీరు కనుక ఏంటంటే మనం ఏదైనా ఖర్చులు పెట్టేటప్పుడు ఇది అవసరమా అనవసరమా వృధా ఖర్చులా అని కనుక బేరీజు వేసుకుని అనవసర ఖర్చులు కనుక మీరు తగ్గించుకొని అవసరమైన వాటికి వచ్చిన ఆదాయాన్ని సక్రమంగా మనం గనక నిల్వ చేసుకొని గనక పెట్టుకోగలిగితే మనకి పాత అప్పులు ఏవైతే ఉంటాయో అవన్నీ తీరిపోయి ఈ నెలకి సరిపోయేటువంటిది మనకి ఆర్థికంగా ఏ ఇబ్బంది పడకుండా ముందుకు వెళతాము. అలాగే వృత్తిపరంగా కూడా ఏంటంటే కొంచెం మిశ్రమ ఫలితాలుగానే ఉండి అందరిలో మన్ననలు అయితే పొందుతారు. మీ ఉద్యోగ స్థితిలో ఏంటంటే చిన్న చిన్న మార్పులు ఏమైనా మీరు కోరుకున్నట్లయితే కనుక ఆ ప్రయత్నాలు కనుక నెరవేరుతాయి. ఆ మార్పులు మీరు అనుకున్న మార్పులు అనుకున్న ఫలితాన్ని కూడా మీరు పొందేటువంటి అవకాశం ఈ నెలలో ఉంటుంది. ఈ విద్యార్థులకు చదువులో ఎప్పుడైతే ఈ క్రమశిక్షణ ఉండటం ద్వారా చదువులో మంచి మార్కులు విద్యార్థులు మాత్రానికి అది కొంచెం బెనిఫిట్గానే ఉంది. ఈ మాసము మీరు అనుకున్నటువంటి అచీవ్మెంట్స్ను పొందటానికైతే ప్రోగ్రెస్ అయితే మనకు ఖచ్చితంగా ఈ మాసంలో ఈ రాశి వాళ్ళకి కనిపిస్తుంది. అలాగే మీరు కష్టపడి చదివిన దానికి తగ్గ ఫలితాన్ని, యోగాన్ని పొందేటువంటి యోగం ఈ మాసంలో ఉంది. అలాగే ఈ కుటుంబంలో సంబంధించి ఎవరైతే గృహస్థాశ్రమం జీవితం చేస్తూ ఉంటారో వాళ్ళకి కుటుంబంలో అయితే మిశ్రమ ఫలితాలుగానే ఉంటాయి. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి ఆదాయంలో కూడా కొంచెం హైక్ వచ్చి మీకు కుటుంబపరమైన ఆర్థికమైన స్థితి కొంచెం పెరుగుతుంది. కాకపోతే ఏంటంటే ఆ వచ్చినటువంటి ఆర్థిక స్థితి పాత బాకీలు తీరటానికి ఉపయోగపడటం వల్ల మీకు సర్ప్లస్గా చేతిలో ఉండదు, కానీ మీకు అవసరాలు తగ్గట్టుగా ఆదాయం వస్తుంది. ఆర్థికంలో స్థితి మాత్రం పెరుగుతుంది. ఆ పెరిగిన దానికి మనకి వృధా ఖర్చులు పెట్టుకోకుండా అవసరమైన దానికి ఇన్వెస్ట్మెంట్కి పెట్టుకుంటే మాత్రం మంచి పనికొచ్చేది విధంగా ఏదైతే నీడు ఉందో అది కొంచెం చూసుకొని పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. అట్లాగే ఈ కుటుంబంలో ఈ ఒక్క భేదాభిప్రాయాలు తొలగిపోయి అందరి మధ్య ఒక సామరస్యం వచ్చి ఏకమాటగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అందరూ కలిసి కొన్ని ప్రయాణాలు చేసేటువంటి అవకాశము, అందరూ కలిసి ఈ సంతోషాన్ని వేడుక చేసుకునేటువంటి అవకాశం కూడా మీకు ఈ మాసంలో ఉన్నది. ఆర్థికంగా కావలసినంత ఆదాయం దానికి మాత్రం సమకూరుతుంది. అలాగే మీకు ఏదంటే మీకు రావాల్సినటువంటి అంటే మీరు ఇవ్వాల్సిన వాటికి ప్రెషర్ పెరిగి ఖర్చులు అంటే అప్పులు తీర్చేసుకునే అవకాశం వస్తుంది. అలాగే మీకు ఎవరైనా బాకీ ఉన్నట్లయితే కనుక ఈ బాకీలు కూడా తీరి అట్నుంచి కూడా మీకు డబ్బు వస్తుంది. అంటే ఆర్థికంగా డెవలప్ అవుతారు, మీకు రావాల్సిన బాకీలన్నీ వచ్చేస్తాయి. దాంతోపాటుగా మీరు పాత బాకీలు తీర్చడానికి ప్రెషర్ పెరిగి అవి కూడా తీర్చేసుకుని మీరు స్టేబుల్ అయ్యేటువంటి అవకాశం ఆర్థికంగా లావాదేవీల్లో వ్యాపారస్తులకి ఇది గమనించుకోవాల్సిన విషయం. అలాగే మీరు ఆరోగ్యపరంగా చూస్తే ఏంటంటే వీళ్ళకి కంఠ సంబంధమైనవి కానీ లేకపోతే ఏంటంటే కీళ్ల సంబంధమైనటువంటి కానీ కొన్ని అనారోగ్యాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి వీళ్ళు కొంచెం ఎక్కువ ఫిజికల్గా స్ట్రెయిన్ కాకుండా కొద్దిగా టయానికి ఆహారం తీసుకుంటూ బలవర్ధకమైన ఆహారం తీసుకుంటూ కనుక కొంచెం ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటే చాలా మంచిది. అలాగే ఏంటంటే వీళ్ళకి ఈ మాసాంతంలో కూడా అంటే ఏంటంటే ఈ మే నెలాఖరికి వచ్చేసరికి ఏంటంటే వీళ్ళకి ఈ పేరెంటల్ అంటే తండ్రి సంబంధంగా ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఈ ఈ ఈ రాశి వారి తండ్రి గారిని ఆరోగ్యంలో కొంచెం జాగ్రత్తగా తీసుకుని దానికి కావాల్సిన మెడికేషన్ అది మీరు ఏ చిన్న ఇది జరిగినా సరే గమనించుకుంటూ వాళ్ళని ఆరోగ్యాన్ని బలపరచవలసినటువంటి అవసరం అయితే ఉన్నది. కాబట్టి ఈ తండ్రి విషయంలో మటుకు ఈ రాశి వాళ్ళు ఈ రాశి వాళ్ళకి తండ్రి విషయంలో కొంచెం కేర్ తీసుకుని వాళ్ళని జాగ్రత్తగా చూసుకుని వాళ్ళకి కావలసిన ఆరోగ్యానికి కావలసిన ఆర్థిక కూడా సమకూర్చుకుని వృధా ఖర్చులు చేయకుండా అట్టు పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అట్లాగేంటంటే వీళ్ళు వాక్ స్థానంలో మాట విషయంలో కొంచెం సంయమనం పాటిస్తూ కొద్దిగా ఒడిదుడుకులను సర్దుకుంటూ పెద్దల విషయంలో వాళ్ళ మాటకి వాల్యూ ఇస్తూ వాళ్ళు చెప్పినట్టు నడుచుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే వీళ్ళు వృత్తిపరంగా కూడా ఒక స్థానం నుంచి ఇంకో స్థానానికి మార్పు రావటం కానీ, ఒక వ్యాపారం నుంచి ఇంకో వ్యాపారానికి కొంచెం మార్పులు చేసుకోవాల్సిన అవసరం కానీ వస్తుంది. కాబట్టి ఈ మార్పులు చేసేటప్పుడు చెడు సావాసాలు కొంచెం దూరంగా ఉంటూ ఇది ఏదైతే మంచిది ఏదైతే చెడ్డది అనేది కొంచెం జాగ్రత్తగా బేరీజు వేసుకొని ఈ మార్పును మీరు అనుకూలంగా మార్చుకోవడానికి కష్టపడాల్సి ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఆర్థికంగా వృద్ధిలోకి వస్తారు. ఓవరాల్గా నెలంతా మీకు ఇవ్వాల్సిన బాకీలన్నీ మీకు వచ్చేస్తాయి, మీరు ఇవ్వాల్సినవి కూడా మీరు కట్టేయడం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే ఈ ఆర్థికంగా కొంచెం టైట్ అయినప్పటికీ కూడా ఓవరాల్గా సర్ప్లస్లా లేకపోయినా సరే వృద్ధి, ఆర్థికంగా వృద్ధి అయితే కలుగుతుంది. తండ్రి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా చేసుకుని మీరు మీ ఆరోగ్య విషయంలో కూడా ఆహారం సక్రమంగా తీసుకుంటూ ఉంటే విద్యార్థులకు మటుకు చాలా బాగుంది. ఈ విషయాలు మీరు పాటించుకుంటూ ముందుకు వెళ్తే బ్రహ్మాండంగా ఉంటుంది.